హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి మేము రీసెంట్గా చార్మినార్లో కర్టెన్ తీసుకున్నామండి. అవి చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చారు. సో మీకు ఆ వీడియో చూపిద్దామా అని చెప్పి మళ్ళీ ఈ షాప్కి వచ్చి ఇవి curtains అన్నీ ఏ ఏ ప్రైజెస్లో ఉన్నాయో వీడియో తీశాను. సో ఈ కర్టెన్ వచ్చేసి 150 రూపీస్ అండి. చాలా బెటరు, కానీ కొంచెం పల్చగా ఉంది. సో ఈ కర్టెన్ వచ్చేసి 350. ఈ టూ అయితే మనకి గ్లాసెస్ బ్లర్గా ఉంటాయి కదా, వాటికైతే అసలు ప్రాబ్లమే ఉండదండి. ఈ మధ్య మనకి అందరికీ గ్లాస్ విండోస్ ఇస్తున్నారు కదా, I mean transparent windows. So వాటికి కొంచెం దలసరిగా కావాలి. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి 450 అండి. ఈ బ్లూ కలర్ కర్టెన్ వచ్చేసి 550 అండి. ఇదైతే చాలా బాగుంది, చాలా దలసరిగా కూడా ఉన్నాయండి ఈ టూ curtains అయితే. ఈ కర్టెన్ వచ్చేసి 300 అండి. ఇది కొంచెం పల్చగా ఉంది. సో రేట్లు అయితే చాలా రీజనబుల్గానే చెప్పారండి వీళ్ళు. ఇవి ఇప్పుడు చూపించిన వాటిలో ఇవి అయితే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మనకి దీంట్లో ఏ కలర్స్ అయినా చూస్ చేసుకోవచ్చండి. సో ఇదైతే ఒక బ్లాంకెట్, 2 పిల్లో కవర్స్, ఇవైతే 2 పిల్లోస్ ఇచ్చారండి చిన్న చిన్నవి. సో ఇదైతే చాలా బాగుంది. ఈ సెట్ వచ్చేసి 2500 అండి. ఇది king size bedsheet cover అండి. ఇది ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. సో ఎవరికన్నా కొంచెం క్లాసీ లుక్, బాగా మోడర్న్ లుక్లో కావాలి అనుకుంటే ఇలాంటి పిల్లోస్, ఇలాంటి బెడ్షీట్కి అయితే మనం వెళ్ళొచ్చండి. సేమ్ అదే టైప్లో ఇది వేరే మోడల్ అండి. అది స్క్వేర్ షేప్ వచ్చింది కదా, ఇదైతే హార్ట్ షేప్ వచ్చిందండి. సేమ్ ఇది కూడా 2500 అంట. సో ఈ కర్టెన్ వచ్చేసి 900 అండి. ఈ బ్రౌన్ కలర్ కర్టెన్ వచ్చేసి ఇది చాలా దలసరిగా ఉందండి. అండ్ డిజైన్ కూడా అసలు గ్యాప్ లేకుండా చాలా బాగా వచ్చింది. ఈ రెడ్ కలర్ కార్పెట్ వచ్చేసి 1500 అండి. దీని ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది. బయట అయితే ఒకసారి మేము ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు ఒకసారి సేమ్ కార్పెట్ కాస్ట్ అడిగితే 3000 చెప్పారండి. సో ఇక్కడ ఈ క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ అండి. దానిపైన వర్క్ కింద వచ్చింది. I mean ఆ క్లాత్ లోపలనే వచ్చిందండి. సో ఇది చాలా బాగుంది. నెక్స్ట్ ఇది అయితే బ్లాంకెట్ అండి, 250 రూపీస్. చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే.
నెక్స్ట్ ఈ ఎల్లో కలర్ది వచ్చేసి బెడ్ కవర్ అండి. అండ్ పిల్లో కవర్స్ కూడా వచ్చినాయి. ఇది మనకి బెడ్ పైన చాలామంది స్మూత్గా ఉండాలి అనుకుంటారు కదా, సో ఇది చాలా స్మూత్గా ఉంది. ఫర్ రాలేదు కానీ స్మూత్ క్లాత్ అండి ఇది. దీనికి ఇది 2 పిల్లోకి కవర్స్ కూడా ఇచ్చారండి. సో చాలా వాటికి ఇలాంటి స్మూత్ క్లాత్కి ఓన్లీ బెడ్ కవరే వస్తుంది. దీనికైతే ఈ పిల్లో కవర్స్ కూడా వచ్చినాయండి. ఇది కింగ్ సైజ్ బెడ్కి. వీళ్ళ దగ్గర కాటన్ బెడ్షీట్లు కూడా ఉన్నాయండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ కాటన్ బెడ్షీట్ అయితే మనం 2 వేస్ కింద యూస్ చేసుకోవచ్చండి. సో కంప్లీట్ వైట్ కావాలనుకుంటే ఈ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళొచ్చు, కంప్లీట్ గ్రీన్ కావాలనుకుంటే రివర్స్ తిప్పితే గ్రీన్ కలర్ కనిపిస్తుందండి ఎక్కువ. ఇది వీళ్ళ దగ్గర సోఫా కవర్స్ కూడా ఉన్నాయండి. ఈ సోఫా కవర్ అయితే 300. దీంట్లోనే కంప్లీట్ రెడ్, కొద్దిగా మెరూన్ కలర్ వచ్చిందండి. ఈ 2 కలర్స్ ఉన్నాయి సేమ్ క్లాత్లో. ఇవి 2 కూడా 300 అండి. సో ఇది వచ్చేసి ఈ సోఫా కవర్ అయితే 500 అండి. ఈ సోఫా కవర్ అయితే చాలా గట్టిగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ముందుదైతే కొద్దిగా పలచగా ఉంది కానీ ఇదైతే చాలా క్లాసీ లుక్ ఉంది. లుక్ వైజ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. సోఫాకే మంచి లుక్ వస్తుంది, అంత బాగుంది ఇదైతే. ఇదైతే నాకు బాగా నచ్చింది. దీంట్లో మనకి కలర్స్ చాలా ఉన్నాయండి. ప్రతి చూపించిన ఐటెంలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఒక్కొక్క సింగిల్ పీసే ఓపెన్ చేయించాను. ఇది వచ్చేసి 400 అండి. ఈ వైట్ సెట్ వచ్చేసి ఇదైతే ఎంబ్రాయిడరీ పెయింటింగ్ వేసినట్టు చాలా బాగుందండి. యాజ్ it is దూరం నుంచి చూస్తే పెయింట్ వేశారేమో అన్నట్టుంది. ఇది సేమ్ ఫస్ట్ చూపించిన సోఫా కవర్ మెటీరియల్లోనే ఉందండి. ఇదైతే యాజ్ it is painting చేసినట్టే అనిపించింది నాకైతే. దీని ప్రైస్ అయితే 400 అండి. ఇవి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ కర్టెన్స్లోని ఒక్కొక్క మెటీరియల్లోని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. లైక్ 5-6 కలర్స్ అయినా ఉన్నాయండి ఒక్కొక్క మోడల్లో.
ఈ వైట్ కర్టెన్ పైన ఇదైతే ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇవి చాలా దలసరిగా ఉంది. రివర్స్లో తిప్పి వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 300. సో మనకి ట్రాన్స్పరెంట్ గ్లాస్ విండోస్ దగ్గర టూ సైడ్స్ కనిపిస్తుంది కదా, సో టూ సైడ్స్ లుక్ చాలా బాగుంటుంది. ఈ రెడ్ కర్టెన్ వచ్చేసి 200 అండి. ఇది చూడడానికి కొంచెం కాటన్ లుక్ వచ్చినట్టు అనిపించింది. నెక్స్ట్ ఈ నెట్ క్లాత్ కర్టెన్ అయితే మనకి పార్టీషన్కి బాగా యూజ్ అవుతుందండి. మనకి కనిపించినట్టు ఉండాలి కదా పార్టీషన్ దగ్గర. సో ఇదైతే 300 అండి ఈ నెట్ కర్టెన్ అయితే. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ నాకు చూపించింది అయితే 2 కలర్స్ చూపించారు, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయంట దీంట్లోని. ఈ 2 కలర్స్ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒక్కొక్కళ్ళు అలా పార్టీషన్కి మధ్యలో డిఫరెంట్ కలరు, ఇటు సైడ్ అటు సైడు ఒక కలర్ యూస్ చేస్తారు కదా, దానికైతే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి టవల్స్, మొత్తం ఫ్యామిలీ టవల్స్ అండి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి 3000. మనకి దీంట్లో బార్గెన్ కూడా చేసుకోవచ్చండి, వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి. సో మనం బార్గెన్ చేసుకుంటే మనకి కావాల్సిన బడ్జెట్లోనే ఇస్తున్నారు. సో మరీ కాదు, ఒక్కొక్క కర్టన్కి ఒక మరీ ఎక్కువ కాస్ట్ కర్టన్ అయితే ఒక 100 to 50 rupees తగ్గుతున్నారు. ఈ కర్టన్ ప్రైస్ వచ్చేసి 250 అండి. ఇది కూడా చాలా దలసరిగా ఉంది. మనకి మన బడ్జెట్ బట్టి మనం curtains అనేవి ప్లాన్ చేసుకోవచ్చండి. మనకి ఏ రేంజ్లో కావాలో ఆ రేంజ్లో దలసరి curtains ఉన్నాయి. క్లాసీ లుక్ వచ్చే curtains కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి కార్పెట్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి ఈ కార్పెట్లో. ఇవైతే బెడ్ కవర్స్ అండి. ఆ పై వచ్చేసి curtains. ఇవి వచ్చేసి సోఫా కవర్స్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి అండ్ మెటీరియల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉన్నాయి. అవి ఒక్కొక్కటి 350 నుంచి స్టార్ట్ అయినాయండి సోఫా కవర్స్.
వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద టవల్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయి. ఏమన్నా ఫంక్షన్స్లోని కట్ట యూస్ చేస్తారు కదా పెద్ద పెద్ద టవల్స్, అవి కూడా ఉన్నాయి. మోడల్స్ చాలా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ అయితే మర్చిపోయానండి. సేమ్ ఆ వాయిస్ పెడదామంటే బ్యాక్గ్రౌండ్లో చాలా నాయిస్ ఉందండి, బండిల్ సౌండ్ కట్టని. సో అందుకే నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మనకి చూపించిన వాటిల్లో ఏమన్నా కర్టెన్ కలర్స్ కట్ట మనకి నచ్చలేదు, మనం కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మనకు నచ్చినట్టు మనం లెంత్ విత్ ఇస్తే వీళ్ళు డిజైన్ చేసి ఆ curtains అనేవి ప్రిపేర్ చేసి ఇస్తారండి. ఇలా షాప్ అడ్రస్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. సో నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ కర్టెన్స్కి తిరిగాను, బట్ ఇక్కడ కలర్స్ గట్రా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా విజిట్ చేసి ఎలా ఉన్నాయో చూడండి. వీళ్ళ షాప్ అడ్రస్ ఈయన ఒకసారి చెప్తారు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.
150. Patel market, Agarwal कमान के सामने, कृष्णापल्ली, अपोजिट.